నీటిపైన తదుపరి విచారణను Supreme Court రేపటికి వాయిదా వేసింది. నీటి అవకతవకలపైన ఇవాళ Supreme Court లో విచారణ జరగ్గా నీటి ప్రశ్నల విషయంలో తలెత్తిన గందరగోళంపై సమాధానాల కోసం కమిటీ వేయాలని ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ను Supreme Court ఆదేశించింది. మరోవైపు Supreme Court ఆదేశాలతో పరీక్ష సెంటర్ల వారీగా ఫలితాలను ప్రకటించింది National Testing Agency. NEET U G పరీక్ష తిరిగి నిర్వహించాల్సిన అవసరం లేదన్న కేంద్రం పరీక్ష రాసిన ఇరవై నాలుగు లక్షల మంది అభ్యర్థులను దృష్టిలో పెట్టుకోవాలని చెప్పింది. అయితే ఎన్టీఏ నుంచి బ్యాక్ లాకర్లను పేపర్లు చేయడానికి చాలా సమయం పట్టిందని, మధ్యలో ఏం జరిగిందని పిటిషనర్ వాదించారు. పరీక్ష సెంటర్ల వారీగా విడుదల చేసిన ఫలితాల్లోనూ గందరగోళం ఉందని ఆరోపించారు. ఇంటర్ ఫెయిల్ అయిన విద్యార్థి గుజరాత్ నుంచి వెళ్లి బెల్గావిలో పరీక్ష రాస్తే నీట్లో ఏడు వందలకు పైగా మార్కులు వచ్చాయన్నారు పిటిషనర్. పరీక్ష ముగిశాక కూడా కొన్ని గంటల పాటు ఓఎంఆర్ షీట్ ఇన్విజిలేటర్ వద్ద ఉన్నాయని కోర్టుకు తెలిపారు. నీట్ పరీక్షల నిర్వహణ ఫెయిల్యూర్ అన్న పిటిషనర్ ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రం మారి పరీక్షలు రాస్తున్న వారిపై దృష్టి పెట్టాలన్నారు.